హాయ్, నా పేరు venkata sriraja. Telugu వారందరికీ నా యొక్క నమస్కారాలు. Welcome to ready start camera YouTube channel. Friends, me mobile చాలా స్లోగా పనిచేస్తుందా? ఎంత ప్రయత్నించినా స్పీడ్ అవ్వడం లేదా? ఈ వీడియోలో మనం ఎలాంటి ఆండ్రాయిడ్ మొబైల్ అయినా సరే స్పీడ్గా రెస్పాండ్ అవ్వాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన తరువాత రెడీ స్టార్ట్ కెమెరా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్టార్ట్ చేద్దామా మరి? Let's go. ఇందుకోసం మనం మన మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ని ఓపెన్ చేయాలి. మన దగ్గర ఎలాంటి ఫోన్ ఉన్నా సరే, అంటే పాత ఆండ్రాయిడ్ మొబైల్ అయినా సరే, కొత్త ఆండ్రాయిడ్ మొబైల్ అయినా సరే, అంతకు ముందు కంటే స్పీడ్గా రెస్పాండ్ అవ్వాలంటే గూగుల్ ప్లే స్టోర్లో పైన ఉన్న సెర్చ్ బార్లో సూపర్ టచ్ అని టైప్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినాక ఇన్స్టాల్ చేయండి. ఈ అప్లికేషన్ చాలా చిన్నది, సైజు కూడా 2.22 MB మాత్రమే ఉంది. వన్స్ ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్నాక స్లైడర్ బార్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ స్లైడర్ బార్లో మనం స్పీడ్ని సెట్ చేయాలి. సెట్ చేసిన తరువాత క్రింద కనిపించే స్టార్ట్ స్మూత్ టచ్ అనే ఆప్షన్ని ప్రెస్ చేస్తే ఇనీషియలైజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత మన ఆండ్రాయిడ్ మొబైల్ చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది. చూసారా ఎంత స్పీడ్గా రెస్పాండ్ అవుతుందో? ఇక నుండి మన ఆండ్రాయిడ్ మొబైల్లో చేసే ఏ యాక్టివిటీ అయినా సరే చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వడం మీరే గమనించవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వాట్సాప్, ట్విట్టర్, ఫేస్బుక్ మరియు సోషల్ మీడియా వెబ్సైట్లలో ఈ వీడియోని షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.